నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గం నుంచి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ర్యాలీగా జిల్లా కేంద్ర కార్యాలయానికి రావడం జరిగింది. మరి ఇక్కడ అంబటి రాంబాబు గారు అధ్యక్షతన, అలాగే అంబటి రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల పేపర్ని అందించడం జరిగింది. ర్యాలీ చాలా చక్కగా జరిగింది. ప్రజలకి అర్థమయ్యే విధంగా, ప్రజలకి అర్థం చేసుకునే విధంగా ఈరోజు ప్రతి ఒక్క క్యాడర్తో కలిపి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ రోజు ర్యాలీగా రావడం జరిగింది. రాష్ట్రం మొత్తం కూడా 175 నియోజకవర్గాల్లో ఈ రోజు 10వ తారీఖున మరి కేంద్ర కార్యాలయాలకి పంపించడం, అలాగే దీని గురించి స్పష్టంగా వాడవాడలా, అలాగే ప్రతి ఇంటికి ప్రతి గడపకి తెలిసే విధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ వెళ్ళి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళందరూ దీంట్లో పాల్గొని దీని తీవ్రత, అలాగే దీనివల్ల వచ్చే ఇబ్బందులు, దీనివల్ల మన రాష్ట్రం మరి ఏ విధంగా మోసపోయింది, ప్రజలు ఏ విధంగా మోసపోయారని చెప్పి మరి వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. దీనివల్ల ఈ రోజు మరి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఎప్పటి నుంచో, ఎందుకంటే పథకాలు సూపర్ 6 అని చెప్పి దాన్ని పట్టు చేసి ఈ రోజు మళ్ళీ ఇవ్వలేని హామీలు, ఈ రాష్ట్రాన్ని మోసం చేస్తారని చెప్పి వాళ్ళ అబద్ధపు హామీల వల్ల ఈ రోజు రాష్ట్ర ప్రజలు మోసపోయారని చెప్పి వాళ్ళందరూ అర్థం చేసుకుంటున్నారు. ఈ కోటి సంతకాల సేకరణ చూసే భయం పట్టుకొని ఉంటది ఒక్కొక్క మరి టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఉన్న నాయకులందరికీ ఏ విధంగా రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా మారారు అని చెప్పి ఖచ్చితంగా కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. 2029లో ఆ కౌంట్ డౌన్ ని లెక్కగా మీరు అనుకున్నట్టుగా, మీరు ఏమనుకున్నారంటే మేము మళ్ళీ గెలుస్తాం, మేము పథకాలు ఇస్తున్నాం, మేము ఏదో చేసేస్తున్నాం, రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొని వస్తున్నాం అని చెప్పిన మాటలన్నిటికీ, అబద్ధపు మాటలన్నిటికీ ఆన్సర్ చెప్పే సమయం కొంచెం ముందుగానే ఉంటది మీకు. ఖచ్చితంగా కౌంట్ డౌన్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి మరి తూర్పు నియోజకవర్గం నుంచి మా కార్యకర్తలు, మా నాయకులు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ర్యాలీగా రావడం చాలా సంతోషంగా ఉంది. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. దాదాపుగా 60,000 సంతకాలు పూర్తి చేశాము. పూర్తి చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకొని రావడం జరిగింది. సో 60,000 సంతకాలు పూర్తయిపోయింది. అవి మరి ఈ రోజు జిల్లా కేంద్ర కార్యాలయానికి తీసుకొని రావడం జరిగింది.
ఉద్యమాన్ని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా కోటి సంతకాలను సేకరించి అవి గవర్నర్కి సమర్పించాలనేది మా ఉద్యమంలో ఒక తుదిఘట్టం. ఈ ఉద్యమానికి దానిలో నిన్నటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పూర్తి చేయడం. ఈరోజు అన్ని జిల్లా కేంద్రాలకి ఆ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పూర్తి చేసినటువంటి సంతకాలను లెక్క చూసుకొని అవన్నీ తీసుకొచ్చి ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో జమ చేస్తారు. ఆ తర్వాత 15వ తారీఖున జిల్లా పార్టీ ఆఫీస్ నుంచి కేంద్ర పార్టీ ఆఫీస్కి జిల్లా హెడ్ క్వార్టర్లో సమీకరించబడిన సంతకాల సేకరణ కార్యక్రమంలో అన్నింటినీ కూడా తీసుకువెళ్లి తాడేపల్లిలో సెంట్రల్ ఆఫీసులో భద్రపరచడం జరుగుతుంది. 17వ తారీఖున రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నర్తో కలిసి ఈ సేకరించిన అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఈ సంతకాల పత్రాలను గవర్నర్కు సమర్పించడం జరుగుతుంది. ఇది టోటల్ గా ఉన్నటువంటి షెడ్యూల్. దానిలో తొలి ఘట్టం ఇవాళ ఒక ఘట్టం అయిపోయింది. రెండో ఘట్టం సంతకాల సేకరణ కార్యక్రమం నిన్నటితో ముగిసింది. ఇవాళ గుంటూరు జిల్లాలో తొలిగా గుంటూరు 1 నియోజకవర్గం నుంచి నూరి ఫాతిమా గారు ఊరేగింపుగా ఆమె సేకరించినటువంటి 60,000 సంతకాలని బండి రూపంలో తీసుకొచ్చి ఇక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. ఇది మొదటి నియోజకవర్గం. ఈ 6 నియోజకవర్గాల నుంచి రావాల్సిన సాయంత్రం లోపల 6 నియోజకవర్గాల నుంచి కూడా ఈ సేకరించిన సంతకాలన్నీ కూడా ఇక్కడికి రావడం, అవన్నీ పెట్టెల్లో భద్రపరచడం, వాటన్నింటినీ రూముల్లో భద్రపరచడం జరుగుతుంది. మేము చేసినటువంటి సంతకాలన్నీ కూడా డిజిటలైజేషన్ చేస్తున్నాం. అంటే నేను సంతకం పెట్టి అంబటి రాంబాబు సంతకం కింద నా ఫోన్ నెంబర్ ఇస్తున్నాం కదా, వీటన్నింటినీ కూడా డిజిటలైజేషన్ చేస్తాం. ఒక నియోజకవర్గం నుంచి మినిమం 60,000 వస్తే 60,000 కూడా డిజిటలైజేషన్ చేసి మా దగ్గర ఒక లిస్ట్ పెట్టుకుంటాం. ఆ లిస్టులో ఎవరెవరు సంతకాలు పెట్టారు ఏమిటి అనే వాళ్ళతో మేము కాంటాక్ట్ వెళ్తాం తర్వాత. ఈ రకంగా చాలా ఉత్సాహంగా నేను మనవి చేస్తున్నా. నేను నిన్న ఆఖరి రోజున గుంటూరులో 4 చోట్ల టెంట్లు వేసి మా కార్యకర్తల్ని సంతకాలు సేకరించమని అడిగాను. 4 చోట్ల పెడితే 4,500, 2,000 సంతకాలు సాయంత్రం నియోజకవర్గం గుంటూరులో. నేను కూడా వెళ్ళాను. చాలా మంది వచ్చి ఏంటని అడుగుతున్నారు. అడిగితే ఫలానా ఫలానా ప్రైవేట్ మెడికల్ కాలేజీలను, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఒక ఉద్యమంలో భాగంగా సంతకాలు చేస్తున్నారు. మీరు ప్రైవేటు కళాశాలల్లో చేయటం వ్యతిరేకిస్తే మీరు సంతకం పెట్టమంటే ఆడ మగ ఆటో డ్రైవర్లు కూడా వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళినటువంటి విషయాలు నేను చూసినప్పుడు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ ఇష్యూలో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టేకప్ చేసినటువంటి విధానాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమంలో పాలు పంచుకుంటున్నారు. ఏదో ఒక విధంగా ప్రభుత్వ రంగంలోనే వైద్య కళాశాలలు, వైద్యాలయాలు ఉండాలి అని ప్రజలు భావిస్తున్నారనే విషయాన్ని గవర్నర్కి మేము సబ్మిట్ చేసిన తర్వాత ఈ ప్రభుత్వం తెలుసుకొని మీరు మార్చుకోకపోతే అనుభవిస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, ఒకవేళ ఎవరైనా ప్రైవేటు పరం చేయడానికి ముఖ్యమంత్రి నిర్ణయించుకుంటే ఎవరైనా సుబ్బారావు, పుల్లయ్యో, ఇంకోడో వ్యాపారవేత్తలు కొన్నారా, మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వమే. 3.5 సంవత్సరాల తర్వాత మొత్తం వెనక్కి తీసుకుంటాం. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ రంగంలోనే కలవాలి, ప్రభుత్వ రంగంలోనే జరగాలి. ప్రభుత్వ రంగంలో జరిగితే మాత్రమే పేద ప్రజలకు సహాయం, వైద్య సహాయం వస్తుంది. ప్రైవేట్ కళాశాలలు చాలా ఉన్నాయి. డొనేషన్లు కట్టి చేరే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా పిల్లలు కూడా డొనేషన్ కట్టి సందర్భాలు ఉన్నాయి ప్రైవేట్ కళాశాలల్లో. అంతేకాదు, ప్రైవేట్ కళాశాలల్లో వైద్యం నాబోటోడు చేసుకోవడానికి చాలా ఉన్నాయి. లక్షల లక్షలు కట్టుకు చేసుకోవచ్చు. పేదవాడికి ఉంది ప్రభుత్వ వైద్య కళాశాలలు, వైద్యాలయాలే. ఆ పేదవాడి దగ్గర ఉన్నటువంటి వైద్య కళాశాలను కూడా ధనవంతులు కల్పించేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారంటే ఎంత దుర్మార్గులు ఆలోచించమని మనం చేస్తున్నాం, ఎంత పేదల వ్యతిరేకం ఆలోచించమని మనం చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రారంభించబడినటువంటి ప్రతి పార్లమెంట్కి ఒక వైద్య కళాశాల, వైద్యాలయం అనేది ప్రారంభించారో ఆ కళాశాలను ప్రైవేటు పరం చేస్తే సహించేది లేదు. ఇది ఉద్యమంలో తొలి ఉద్యమమే. ఇంకా ఉద్యమ రూపాలు అనేక రకంగా తీసుకొని వెంటబడతాం. ఖచ్చితంగా ఈ ప్రైవేట్ రంగంలో ఉండకోకుండా ప్రభుత్వ రంగంలో ఉండి పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా వైద్యాలయాలు, విద్యాలయాలు ఉండాలని భావించేటటువంటి ప్రభుత్వం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.